సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ నిర్లక్ష్యం వల్ల సిద్దిపేట పట్టణంలో కరెంట్ ఇబ్బందులు ఎదురయ్యాయని ఆరోపిస్తూ మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ ఆఫీసును ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శనివారం రోజు కురిసిన చిన్నపాటి వర్షానికి సిద్దిపేట పట్టణం అంధకారం కావడం చాలా బాధాకరమన్నారు. కరెంటు వైర్ కింద చెట్లను కొట్టుమంటే కమిషనర్ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. శనివారం రోజు రాత్రి ఒకటి రెండు గంటల వరకు కరెంట్ లేక సిద్దిపేట పట్టణంలో ప్రజలందరూ ఇబ్బందులు పడుతుంటే కమిషనర్కు పట్టింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణంలో ఉన్న షాపింగ్ మాళ్ల ముందు చెట్లు తొలగించడంలో ఏంటి చీకటి ఒప్పందం? ప్రజలు ఇబ్బంది పడితే పట్టింపు లేదు, తక్షణమే మనోకార్పస్ చెట్లను తొలగించాలని వారు డిమాండ్ చేశారు. కరెంటు వైర్ల కింద ఉన్న చెట్లను తొలగించి కరెంటు ఇబ్బంది లేకుండా చూడాలని ఈరోజు మున్సిపల్ మేనేజర్ శ్రీనివాస్ రెడ్డి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు రియాజ్, బాలలక్ష్మి, ఆనంద్, కొత్తపల్లి రాధా, వేణుగోపాల్, శ్రీదేవి, బుచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Commissioner, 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 commissioner. Corpus చెట్లు, కోనో కార్పస్ చెట్లు, కరెంటు వైర్ల కింద పెట్టిన చెట్లు, కోనో కార్పస్ చెట్లు. Down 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 down.